సౌత్ ఇండియా సినిమా దగ్గర ఉన్నటువంటి పలువురు సీనియర్ మోస్ట్ హీరోయిన్స్లలో ప్రముఖ నటి అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రోజా సెల్వమని తెలియని వారు ఉంటారు. తెలుగు బిగ్ స్క్రీన్ పై మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలకృష్ణ లాంటి అగ్ర తారల సరసన హీరోయిన్ గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే తమిళ సినిమా దగ్గర కూడా బాగానే రాణించి మారుతున్న కాలంతో పాటుగా తన వయసుకు తగ్గ పాత్రలు చేస్తూ సినిమా లైఫ్ ని బాగానే లీడ్ చేస్తోంది. మధ్యలో కొన్ని టీవీ షోస్ కూడా రోజా చేసింది. కానీ రోజా తర్వాత పాలిటిక్స్ లోకి కూడా ఎంటర్ అయింది. మరి ఆమెకు సినిమా ఫేమ్ ఉన్నప్పటికీ ఈ రంగంలో మాత్రం వెంటనే విజయం రాలేదు. కానీ ఎట్టకేలకు రెండు వేల పంతొమ్మిదిలో తాను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక మాత్రం రోజాపై విపరీతమైన నెగిటివిటీ వచ్చిన సంగతి తెలిసిందే. మెయిన్ గా సినిమా ప్రముఖ హీరోస్ విషయంలో కూడా రోజా చేసిన పలు అనుచిత వ్యాఖ్యలతో రోజాపై మరింత నెగిటివ్ రావడం జరిగింది. ఆ సమయంలోనే రోజా తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇలా మాట్లాడుతుంది అని చాలా మంది అనుకున్నారు. ఒకవేళ ఈసారి ఎన్నికల్లో ఓటమి పాలైతే తన పరిస్థితి ఎలా ఉంటుంది అని కూడా కొందరు ముందే ఊహించారు. అనుకున్నట్టుగానే ఇప్పుడు ఓటమి పాలయ్యాక రోజా పరిస్థితి దారుణంగా ఉందని పలు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం రోజాకైతే తెలుగులో ఎలాంటి అవకాశాలు దొరకడం లేదట. ఒక్క సినిమాలోనే కాకుండా కనీసం బుల్లితెర మీదైనా ఏమన్నా చేద్దామన్నా తెలుగులో ఆమెకి ఎలాంటి అవకాశాలు రావట్లేదని వినిపిస్తోంది. దీంతో ఆమె చేసేదేం లేక తన భర్త నేటివ్ ప్లేస్ తమిళనాడులో ట్రై చేస్తోందట. అక్కడైనా ఏవో ఒక్క టెలివిజన్ షో అయినా కనిపించేందుకు ప్రయత్నాలు చేస్తుందట. అయినా అక్కడి నుంచి కూడా సరైన రెస్పాన్స్ ఆమెకి లేనట్లే రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇలా మొత్తానికైతే రోజా తన కెరీర్ని తన చేతులా వెనక్కి లాక్కుందని చెప్పాలి. ఆమెపై అంత నెగిటివ్ రావడానికి కూడా కారణం ఎవరో కాదు, ఆమె అని ఆమెకు కూడా తెలుసని ఇప్పటికీ చాలా మంది అంటారు. మరి మళ్ళీ రోజా కోరుకున్న ఫేమ్ ఎంటర్టైన్మెంట్ రంగంలో దొరుకుతుందో లేదో కాలమే డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం రోజా తెలుగు స్టేట్స్లో లేదని టాక్. భర్తతో కలిసి చెన్నైలోనే ఆమె ఉంటున్నట్లుగా తెలుస్తోంది. ఆ మధ్య కొందరు తనకి పేరిచ్చిన జబర్దస్త్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇస్తుంది అని చాలా మంది అనుకున్నారు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆమె jabardasth ఎంట్రీ ఇద్దామన్నా కూడా పీక్ స్టేజ్లో తమని వదిలేసినందుకు అక్కడ కూడా రోజాకి నో ఎంట్రీ గేట్లే పడినట్లుగా కొన్ని రూమర్స్ వస్తున్నాయి. ఇలా మొత్తంగా ఎటు చూసినా కూడా రోజా పరిస్థితి మాత్రం ఆగమ్య గోచరంగానే ఉందని సినీ వర్గాల్లో టాక్ నడుస్తోంది.